Hi friends, latest job updates కోసం Student Badiని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందు జాబ్ నోటిఫికేషన్లు మీ మొబైల్లో పొందాలనుకుంటే పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. నేను మీ Raj Kumar. Andhra Pradesh state disaster response and fire service డిపార్ట్మెంట్లో హోంగార్డ్ పోస్టుల భర్తీకి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇక Andhra Pradesh state disaster response and fire service డిపార్ట్మెంట్లో హోంగార్డుల పోస్టులకు పురుష అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. హోంగార్డులు ఇవి బి కేటగిరీకి చెందినవి. మొత్తం పోస్టులు 91 పోస్టులు ఉన్నాయి. దీంట్లో హోంగార్డు ఫైర్మెన్కి సంబంధించి 73 పోస్టులు, హోంగార్డు డ్రైవర్ ఆపరేటర్కి సంబంధించి 18 పోస్టులు ఉన్నాయి. ఇక అర్హత చూసినట్టయితే 7వ తరగతి ఉత్తీర్ణతతో పాటు ఫైర్ ఫైటింగ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్లలో 5 ఏళ్ళ పని అనుభవం అనేది కంపల్సరీ ఉండాలి. సో ఈ అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అభ్యర్థుల ఎత్తు 160 సెంటీమీటర్లు అనేది ఉండాలి. ఇక వయోపరిమితి అయితే జనవరి 1, 2018 నాటికి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు విధానం అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ న్యూస్ మనకు ఇండియన్ ఎక్స్ప్రెస్ పేపర్లో ఇది 22వ తారీఖు నాడు రావడం 24వ తారీఖు నాడు రావడం జరిగింది. సో ఇది ఈ పేపర్ నోటిఫికేషన్. మనకు ఆన్లైన్ ప్రక్రియ అనేది మనకు జనవరి 28వ తారీఖు నుంచి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ అలాగే అప్లై ఆన్లైన్ లింక్ కూడా మనకు జనవరి 28వ తారీఖు నుంచి వెళ్ళి అందుబాటులో ఉంటాయి. సో దానికి సంబంధించిన లింక్ కింద ఉంది. ఇక బేసిక్ స్కిల్ టెస్ట్ చూసినట్టయితే మార్చి 1వ తారీఖున నిర్వహిస్తారు. ఇక డ్రైవింగ్ టెస్ట్ అనేది మార్చి 6వ తారీఖున నిర్వహిస్తారు. వీటికి సంబంధించిన పరీక్షా కేంద్రాలు విశాఖపట్నం, తూర్పుగోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలో ఈ పరీక్షా కేంద్రాలు ఉంటాయి. ఇక దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఫిబ్రవరి 18వ తారీఖు వరకు మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తారీఖుగా ఉంది. సో వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అలాగే అప్లై ఆన్లైన్ లింక్ అనేది కింద నేను ఇచ్చాను. సో దీని నుంచి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఎవరైనా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేసినట్టయితే వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ ఎక్స్పీరియన్స్ అనేది చాలామందికి ఉండదు కాబట్టి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు అప్లై చేసుకొని జాబ్ పొందే అవకాశం అనేది ఉంటుంది కాబట్టి దీంట్లో కాంపిటీషన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో ఇది మనకు Andhra Pradesh disaster and response and fire service డిపార్ట్మెంట్లో రిలీజ్ అయిన హోంగార్డ్ పోస్టుల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah. Take you like a pill.